ఇక్కడ మనం ఆర్సీఎం సంబంధించినటువంటి స్టోర్లో ఉన్నాం. ఇది wonder world pick E V S mega mart. So ఇక్కడ మనం ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ ఈ స్టోర్లో మీరు ఏ వస్తువు కొనుగోలు చేసినా పూర్తి స్థాయి నాణ్యత ప్రమాణాలు ఉంటాయని ఇక్కడ మనం చెప్తా ఉన్నాం. ఏ వస్తువు అయినా కొనండి మీరు ఇక్కడ. సో అందుకు ఇక్కడ మేము ఇచ్చేటువంటి ప్రామాణికత ఏంటి అంటే ట్యాక్స్ పేడ్ బిల్ ఇస్తాం. అంటే ప్రభుత్వ పరంగా పన్నులు చెల్లించినటువంటి ఒక ట్యాక్స్ పేడ్ బిల్ ఇస్తున్నాం. ఎలాంటి కల్తీ జరగదు అనేటువంటి ఒక భరోసా అనేది మనం ఇస్తా ఉన్నాం. మనం రిపీట్ రిపీట్ చెప్తా ఉన్నాం. ఒక వినియోగదారునికి మనం చెప్పేటువంటి విషయం ఏంటంటే, వినియోగదారుడు తను కష్టపడి సంపాదించిన డబ్బు ఖర్చు పెడుతున్నాడు. ఒక్కసారి మీరు మీరు రెగ్యులర్గా వాడేటువంటి నిత్యం వాడేటువంటి నిత్యావసరాలు ఏది కొనుక్కున్నా కానీ ఒక్కసారి మీకు మీరు చెక్ చేసుకోండి. మీరు కొనే వస్తువు, మీరు వాడే వస్తువు, మీరు కొనే వస్తువు మీరు వాడుతున్నారు, మీ కుటుంబ సభ్యులు వాడుతున్నారు. ఇవి ఒకవేళ కనుక తగినటువంటి నాణ్యత ప్రమాణాలు పాటించకుండా అక్కడ ఏ ఏమాత్రము పొరపాటున కల్తీ జరిగినా, లేకుంటే అక్కడ మీరు తీసుకునే వస్తువు డూప్లికేట్ అయినా, ఎందుకంటే మీరు ట్యాక్స్ పేడ్ బిల్లు అనేది పొందడం చాలా తక్కువ. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ట్యాక్స్ పేడ్ బిల్లు కనుక పొందగలిగితే అక్కడ మీరు కొంచెం భద్రత లభిస్తుంది. ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి మనకు, వ్యాపార చట్టాలు ఉన్నాయి, వినియోగదారుల చట్టాలు ఉన్నాయి. ఆ వినియోగదారుల చట్టం మీ హక్కు ట్యాక్స్ పేడ్ బిల్లు పొందడం. సో అక్కడ చాలా వరకు జరిగేటువంటి వ్యాపారాలలో ట్యాక్స్ పేడ్ బిల్లు ఇస్తలేరు అనేటువంటిది జగమెరిగినటువంటి సత్యం. మరి అలాంటి సందర్భంలో ఈ స్టోర్లో మీరు తీసుకోండి, మీరు తినేటువంటి బిస్కెట్ ప్యాకెట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మనకు గోధుమ నుంచి వాడతారు. ఇక్కడ మైదా కంటెంట్ ఉండదు, ఇక్కడ ప్యూర్ ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే health guard rice bran oil, rice bran oil నుంచి తయారు చేయబడినటువంటి అనేక మనకు మిర్చి కానీ, భుజియా కానీ, తర్వాత పండ్లతో తయారు చేసినటువంటి ఒక చాక్లెట్ కానీ అనేక రకాలుగా, అంటే మనం రెగ్యులర్గా వాడేటువంటి నిత్యావసరాలు అనేక రకాల నిత్యావసరాలు ఇక్కడ మనకు ఉన్నాయి. ఉదయం లేస్తే మనకు అవసరమైనటువంటి పేస్ట్ దగ్గర నుంచి, పప్పు దినుసుల దగ్గర నుంచి, సాల్ట్ దగ్గర నుంచి, గోధుమ పిండి దగ్గర నుంచి ప్రతిదీ కూడా మీకు ఇక్కడ అవసరమే. ఒకసారి స్టోర్ మీరు చూడండి. ఇక్కడ ఇక్కడ ఆర్సీఎం మిత్రుడు మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఆర్సీఎం అసోసియేట్ బయర్ మిమ్మల్ని అడిగేది ఏంటంటే, మిమ్మల్ని ఒక భద్రమైన వ్యవస్థలో కొనుగోలు చేయమని అడుగుతున్నారు. మీరు కొనేటువంటి వస్తువులు పొరపాటున కనుక డూప్లికేట్ జరిగితే మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం నష్టపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అక్కడ వస్తువులు కొనడం అనేది మీరు శ్రేష్టం కాదు, శ్రేయస్కరం కాదు. ఒకవేళ కొన కొనగలిగితే ట్యాక్స్ పేడ్ బిల్ ఇస్తున్నారు, కనీసం ఇదన్నా మీరు చూడండి. మిమ్మల్ని ఎంతో ప్రేమగా ఆప్యాయంగా మీ మిత్రుడు కావచ్చు, మీ ఆర్సీఎం బంధువు కావచ్చు, వాళ్ళు అడిగినప్పుడు కొంచెం వినండి, ఫస్ట్ వినండి. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అనేది దేశంలో వేగంగా విస్తరిస్తూ ఉన్నది.
రానున్న రోజులలో ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒక డైరెక్ట్ సెల్లింగ్లో వస్తువులు కొనాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఈ పరిస్థితులలో మిమ్మల్ని ఆహ్వానించే మీ మిత్రుణ్ణి కనీసం విని గౌరవించండి. మిమ్మల్ని ఏం పెట్టుబడి పెట్టమని అడుగుతలేడు, డబ్బులు కట్టమని అడుగుతలేడు, మిమ్మల్ని నష్టపోవడానికి చూస్తలేడు అతను. RCM స్టోర్ అనేది ఇరవై ఐదు సంవత్సరాలు RCM వ్యాపార విధానం సుదీర్ఘకాలం ఇరవై ఐదు సంవత్సరాల కింద మొదలై దినం దినం అంటే రోజు రోజుకు అభివృద్ధి సాధిస్తూ యావత్ భారతదేశం మొత్తం మీద విస్తరిస్తూ ఇరవై ఐదు సంవత్సరాల కాలం తర్వాత సిల్వర్ జూబ్లీ ఉత్సవాల పేరు మీద రూపాంతరణ యాత్ర సెప్టెంబర్ పదహారు నుంచి డిసెంబర్ వరకు సుమారు పదిహేడు వేల కిలోమీటర్లు వంద రోజుల కార్యక్రమాన్ని తీసుకొని ప్రధానమైన నగరాలలో సెలబ్రేషన్ జరుగుతూ ఉంది. మరి ఇలాంటి సందర్భంలో ప్రతి ఇల్లు, ప్రతి ఇంటిలో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఒక అభిలాష, ఒక ఆకాంక్షతోని RCM సంస్థ, ఈ సంస్థ యొక్క అధినేత శ్రీ తిలోక్ చంద్ చాబ్రా గారు వారు చెప్పేటువంటి విషయం ఏంటంటే, రోగరహిత సమాజం కోసం మనం అందరం కృషి చేద్దాం, అందులో భాగంగా మీరు కూడా కలవండి. బయట మార్కెట్లో కల్తీ ముంచెత్తుతా ఉంది, కల్తీ లేని ఉత్పత్తులు అందిద్దాం, ట్యాక్స్ పేడ్ బిల్ ఇద్దాం, ఇక్కడ వ్యాపార అవకాశాలు, ఉపాధి అవకాశాలు, వ్యాపారాన్ని నేర్పిద్దాం, అందరూ కూడా ఆర్థికంగా ఎదగడానికి మనం ప్రయత్నం చేద్దాం, స్వదేశీ ఉత్పత్తులు వాడమని మనం ప్రోత్సహిద్దాం. మరి ఇన్ని రకాల మంచిని వంచేటువంటి ఈ మంచిలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గోదావరిఖని ఈవీఎస్ మెగా మార్ట్ సమర్థవంతంగా వినియోగదారులకు సేవలు అందిస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి కల్తీ రహిత, రోగ రహిత సమాజం కోసం కృషి చేస్తున్నటువంటి RCM అసోసియేట్ బయర్స్ అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు. Thank you very much. జై RCM.